ఓం నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ద్రామ్ దాత్రియాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్లభాయ పరాయ పరపుషాయ పరమాత్మని శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరజజ్యోతిషే నమో నమ ఓం నమ శివాయ శివాయ గు నమో నమ జయ గురుదాత్రియాయ నమ ఓం నమో భగతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చ స్వాహ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి జయ గురుదత్తాత్రేయ నమ నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా గ్రహాలంతా కూడా మానవాళి మీద ఈ యొక్క గ్రహాల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తుందనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా నవగ్రహాలనేవి ప్రధానంగా చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత అనేది చెందుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి వాటి కలియిక యుతి అలా గ్రహాల యొక్క సంచారం మేరకు గోచార చక్రంలో అంతా కూడా మార్పులు జరగడం వల్ల ఈ యొక్క వివిధ ఫలితాలు అది రావడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా రాహుకేతు యొక్క సంచారం ఏ రకంగా ఉంటుంది ప్రధానంగా రాహుకేతులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఏప్రిల్ నుంచి వక్రగతిలో సంచారం చేస్తున్నారన్నమాట ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది రాహుకేతులు అనేది ప్రధానంగా చూసుకుంటే ఛాయాగ్రహాలు ఛాయాగ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుందనేది విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రధానంగా మాయని క్రియేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట ఒక మాయలాగా ఉంటుంది జీవితంలో మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధిస్తుంది అనేది చెప్పేసి ఉంటుంది కానీ ఇక్కడ శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఆ శ్రమతో కూడిన సంపాదన పెరగడం అదృష్టం కలిసి రావడం కానీ ధనయోగం సిద్ధించడం కానీ మీకు ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది రాహుకేతులు అనేది ఒక భ్రాంతిని కలిగించే గ్రహాలు ఒక ఛాయా అన్నమాట ఈ యొక్క వివిధ స్థానాల్లో గ్రహాల యొక్క స్థితిగతి ఉంటే జన్మజాతకం కారణంగా గ్రహాలంతా కూడా రాహుకేతులు యొక్క స్థితిగతిని ఆధారపడి ఉంటాయన్నమాట ఈ యొక్క రాహుకేతులు ఏ యొక్క రాశిలో ఉంటాయో ఆ యొక్క రాశ్యాధిపతి యొక్క అనుగ్రహం మేరకంతా కూడా నడుచుకోవడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశిలో రాహు ఉంటే కనుక ఈ యొక్క అంగారం కూడా ఏ రకంగా ప్రవర్తిస్తారో రాహు కూడా అదే రకంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా రాహుకేతులు అనేది ఆకస్మిక్ ధనలాభాన్ని విదేశీ ఆణాన్ని మరియు ఇక్కడ చూసుకుంటే సముద్ర ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క స్థిర నివాసం ఉండే విధంగా ఇచ్చే గ్రహాలుగా అంటే తీర ప్రాంతాల్లో ప్రధానంగా సముద్ర తీర ప్రాంతాలలో అంతా కూడా నివాసం ఇచ్చే విధంగా ఎడారి ప్రాంతంలో అంటే చూసుకుంటే మనకి దూర ప్రాంతంలో అంతా కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈజిప్ట్ కంట్రీస్లో కానీ ఇటువంటి ఎడారి ప్రాంతంలో అంతా కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని ఇటువంటి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈ యొక్క ఆధారపడి జీవన విధానం చేసుకునే వాళ్ళకంతా కూడా కారణం కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే విదేశాల్లో స్థిరత్వం కావాలన్నా రాహుగీతలు అనుగ్రహం కావాలి పాటుగా దశమాధిపతి ద్వితీయాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ఏకాదశ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి ఇటువంటి ఫలితాలంతా కూడా రాహుకేతు ఫలితాలంతా కూడా ఆకస్మిక్ ధనలాభం ఏ రకంగా ఇవ్వబోతున్నాయి అటే అంతేకాకుండా ఈ యొక్క ఆకస్మిక ధనలాభమే కాకుండా రాహుకేతులు కూడా ఈ యొక్క విపరీత రాజయోగాలు ఇచ్చే గ్రహంగా మారబోతున్నాయి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కాకుండా రాజయోగ కారణం మరియు ఇక్కడ భ్రాంతిని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది భ్రమను కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మనకి మానవాళికంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా రాహుగతుల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క కంటెంట్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన దేవి కడ్గమల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పట్టణం చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ దీపాన్నంతా కూడా వెలిగించి అక్కడ కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది ప్రధానంగా జన్మజాతకంలో కనుక కానీ ఉంటే కనుక ఈ యొక్క రాహుకీతుల యొక్క స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటాయి కనుక దాన్ని దోషం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఈ యొక్క కులింగ దోషము తర్వాత కాళింది కాల సర్వదోషము పద్మకాల సర్పదోషము చాలా విశేషమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలిలో భాగంగా మూలా నక్షత్రము మరియు ఇక్కడ ఆశ్లేష నక్షత్రము మరియు ఇక్కడ చూసుకుంటే మక్కా నక్షత్రానికంతా కూడా శాంతి బలిలంతా కూడా ఇవ్వడం వల్ల నవనాగ శాంతి కార్యక్రమాలు ఆచరించడం సర్ప సంస్కారం చేసుకోవడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్టను ఆచరించడం ప్రతినిత్యం కూడా మంగళవారం పూట ఆదివారం పూట గురువారం రోజున నాగేంద్ర స్వామి జోడినాగులు ఉన్న ప్రాంతం దగ్గర అంతా కూడా సర్పాలు ఉన్న దగ్గర అంతా కూడా పూజనాచరించి పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకొని చిమ్మిలిని నైవేదన చేయడం వల్ల రాహుగీత దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది సంతాన తారు రాహుగీతలంతా కూడా సర్పదోష నివారణకు కారణమవుతుంది ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా ఇక్కడ చూసుకుంటే దేవి కడ్గమల స్తోత్రాన్ని పట్టించం కూడా పత్నం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది విశేషంగా రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది మీ జాతకంలో కనుక రాహుకేతు మధ్యలో అంతా కూడా నవగ్రహాల స్థితిగతి స్తంభంలో ఉంటాయి కనుక దాన్ని కాలసర్పదోషం అంటారు ప్రధానంగా కాలసర్పదోషం ఉండడం వల్ల ఆలస్య కళ్యాణం అవడం కానీ ఏదైనా పని ఆడుకుంటే దాన్ని వాయిదా పడుతూ ఉండడం కానీ అన్ని విషయాల్లో కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ వ్యాపారంలో మార్పులు జరక్క ఎక్కడ మొదలు పెట్టుకున్నామో అదే పొజిషన్లో ఉండడం కానీ పొజిషన్స్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో అంతా కూడా మార్పు లేకుండా ఉండడం ఇటువంటి ఎంత ఖర్చులంతా కూడా పెరిగిపోతూ ఉండడం అప్పుల బాధల్లో పడిపోవడం ఇదంతా కూడా రాహుకెత్తు దోషంగా చెప్పడం జరుగుతుంది సంతానం ఆలస్యంగా అవుతుండడం కొంతమందికి అయితే మిస్క్యారేజెస్ జరుగుతుంటాయి రాహుకేతు దోషం వల్ల అంతా కూడా పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకెత్ దోషం వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుగేత దోష నివారణార్థం సర్ప చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కాలసర్ప దోష నివారణార్థం అందరికి కూడా నక్షత్ర బలి కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజ్యోగాన్ని సిద్ధిస్తుంది సత్సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుగేత దోష నివారణార్థం ఎటువంటి యజ్ఞాధికారుతులు ఆచరించాలి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఆకస్మిక లాభం ఆనందమైన జీవితం కలుగుతుంది అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం కన్యారాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా రాహుగీత సంచారం మరికెటువంటి ప్రభావం చూపిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో రాహుగీత ప్రభావం వల్ల ఆకస్మిక ధన లాభం రావడానికి ఆస్కారం ఉంటుంది ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది రాహుగీతులంతా కూడా రాహుగీతలు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఛాయా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది రాహుగీతలంతా కూడా ఛాయా గ్రహాలు మాయను చూపించే గ్రహాలు భ్రమని కల్పించే గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది భ్రాంతిని కల్పించే గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క విపరీత రాజయోగాన్ని ఇవ్వబోతున్నాయి ప్రధానంగా ఎవరి జాతకంలో కనుక రాహుగేతులంతా కూడా ఈ యొక్క శుభ ప్రధానంగా ఇచ్చే స్థానంలో ఉంటే కనుక మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి విపరీత ధనయోగం విదేశంలో స్థిరత్వం లభించడం కానీ ధనధాన్యాది సమృద్ధి కలగడం కానీ రాజయోగం సిద్ధించడం కానీ మంచి ఫలితాలు ఆకస్మిక ధనలాభం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా రాహుకేతులు ప్రీతికరంగా ఆవునేతు దీపారాధన చేయడం నిమ్మకాయ దీపాన్నంతా కూడా ఈ యొక్క రాహుకాల దీపాలన్నీ కూడా శుక్రవారం పూట ఆదివారం పూట మంగళవారం పూట ప్రతినించం కూడా అమ్మవారి దేవాలయంలో మహాకాళి దేవాలయంలో తరచుగా చేసుకోవడం నిమ్మకాయ మాలనంతా కూడా అమ్మవారికి సమర్పిస్తుండటం వల్ల దోష నివారణ కలుగుతుంది నాగేంద్ర స్వామికి ప్రీతికరంగా జోడు నాగులకి నిత్యం అంతా కూడా పూజ చేసుకోవాలి వెండి పడగనంతా కూడా ఇంట్లో తెచ్చుకొని దానికంతా కూడా షోడశోపచార పూజ చేసుకోవడం చిమిరిని నివేదన చేయడం వల్ల మీ జన్మజాతకంలో కనుక కాలసర దోషం ఉంటే కనుక నివారణ కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర మానస చరిత్ర జగత్కారు చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం సర్పయాగం ఏ రకంగా జరిగింది ఆ సర్పయాగాన్ని ఆపడానికి ఏ మహాముని అంతా కూడా కారణమయ్యారు ఈ యొక్క అస్థిక మహాముని యొక్క జన్మ చరిత్ర అంతా కూడా ఆస్తిక మహాముని యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల ఉండే సకల గ్రహదోష నివారణ కలుగుతుంది మీ జాతకంలో కనుక దోషం కానీ ఉంటే కనుక మీకంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకుని నాగేంద్ర స్వామి ప్రతిష్ట విధానం నవనాగ ప్రతిష్ట అంతా కూడా ఆచరించి మీకంతా కూడా జాతకరిత్యా సర్వ గ్రహదోష నివారణ కలగడానికి మేమంతా కూడా పూజలు చేయడం జరుగుతుంది అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి మంచి ఫలితాలు పొందుతారు జాతకరిత్యా ఎటువంటి ప్రతిబంధకలు ఉన్నా కానీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రధానంగా గోచార రీత్యా బృహస్పతి సంచారం మేరకి కన్యారాశి జాతకులకంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు యొక్క వీక్షణ వల్ల సమసప్త వీక్షణ శ్రమతో శ్రమద్కుడైన సంపాదన పెరుగుతుంది ఆర్థికంగా కొద్దిగా మీరు ఇక్కడ ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంటుంది దీని నుంచి బయటపడడానికి మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా తామం తామరపులతోటి మల్లెపూలతోటి చేసుకోవడం వల్ల ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా పరమేశ్వరుడికి ప్రీతికరంగా ఈ యొక్క చెరుకు రసంతో అభిషేకం చేయించండి ఎటువంటి ఆటంకాలు కానీ అకాల కష్టాలు కానీ తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది దేవీ భాగవతాన్ని పారాయణం చేయడానికి ప్రయత్నం చేయండి దేవి భాగవతం ఎవరైతే కనుక వింటూ ఉంటారో ప్రవచనలాగా వింటూ ఉంటారో లేదు చదవడం కానీ చేయడం వల్ల అమ్మవారి చరిత్ర ఉంటుంది దాంట్లో అంతా కూడా ఆ చరిత్రను పారం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది అదృష్టయోగం కలిసి వస్తుంది మీకంతా కూడా ఆగస్టు నుంచి సెప్టెంబర్ లోపల రాజయోగం కలిసి వస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మంచి మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది ప్రమోషన్స్ కూడా కావడానికి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రి నమ నామాన్ని జపాన్ని ఆచరించండి పరమేశ్వరుడు ప్రీతికరంగా అరుణాచలీశ్వరాయ నమః నమ ఓం అరుణా చలీశ్వరాయ నమ ఓం అరుణా చలీశ్వరాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం తెస్తుంది నవగ్రహాలకు అభిషేకం ఆచరించడం గోమాత సేవ విశేషంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత